హిందూపూరు ఒక ఎలక్షన్ ప్రచారం కోసం అంటూ నేను ఫస్ట్ టైం రావడం జరిగింది ఎప్పుడు హిందూపూర్ అంటే ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంటే హిందూపూర్ అంతగా ఆయన అభిమానించినటువంటి నియోజకవర్గం నాకు కూడా చాలా అభిమానం ఈ నియోజకవర్గం అంటే కానీ ఎన్నాళ్ళున్నా కూడా వీళ్ళు అదే అభిమానంతో వాళ్ళ సొంత బాగోగులు కూడా మర్చిపోయి ఎన్టీఆర్ కుటుంబానికే పూర్తిగా ఎడిక్ట్ అయిపోయారేమో అనే ఒక బాధ కూడా నాకంతా ఉంది నిజానికి రాష్ట్రం అంతా కూడా మరి అన్ని చోట్ల బాగా పెరుగుతూ ఉంది ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే మాత్రం తన నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన ఏమీ చేయకుండా ఆయన షూటింగ్స్లో ఆయన బిజీగా ఉండటం ఎప్పుడో ఒక గడపా ఒక్కసారి వచ్చి వాళ్ళకి ముఖం చూపించటం వీలైతే కార్యకర్తలు నాలుగు కొట్టిపోవటం ఇది తప్ప ఈ అభ్యర్థి హిందూపూర్ అభివృద్ధి కోసం తను చేసిన పని ఒక్కటి కూడా లేదనేది నేను ప్రజలందరికీ తెలియచెప్పాలి మీ ద్వారా ప్రెస్ ద్వారా అనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీద ఏర్పాటు చేయటం జరిగింది అందువల్ల దయచేసి ఇక్కడ హిందూపూర్ ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో ఎవరు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు ఎవరు పేదవర్గాల కోసం నిరంతరం కృషి చేస్తున్నారు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఏ పేద ప్రజల సంక్షేమానికి వినియోగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మరి అన్ని వర్గాలను కూడా కులము మతము ప్రాంతము అనే ఆఖరి పార్టీ కూడా తెలుగుదేశం వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా లబ్ది ఉన్నారు ఇందులో ఇలా అన్ని వర్గాలకి అలాగే అగ్ర కులాల్లో వాళ్ళకు కూడా మరి ఓబీసీ క్రింద అంటే ఎకనమికల్లీ బ్యాక్వర్డ్ ఈబీసీ క్రింద కూడా వాళ్ళని కూడా డెవలప్ చేస్తున్నటువంటి పరిస్థితి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే జరుగుతుంది నిజంగా నేను ఎంతో ప్రేమించేటువంటి ఈ హిందూపు నియోజకవర్గ ప్రజలు ఈ నియోజకవర్గం కూడా పూర్తిగా బాగుపడాలనే ఉద్దేశంతో నా సందేశం చెప్పాలనే ఉద్దేశంతో నేను మీ దగ్గరికి రావడం జరిగింది దయచేసి ఈసారి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి ఆ నియోజకవర్గాన్ని బాగు చేసుకుని అభివృద్ధి వేరు మీ అభిమానాన్ని ఎవరు కాదని లేరు ఎన్టీఆర్ గారి కుటుంబం పట్ల మీకుండే ప్రేమ సానుభూతి మంచిదే కానీ అదే ఎన్టీఆర్ని దించేశారు కదా ఈ కుటుంబం అంతా తెలిసి అదొక్కసారి గుర్తు తెచ్చుకోండి మీరు ఎన్టీఆర్కి ఎంత అన్యాయం జరిగిందో స్వయంగా ఆయనే చెప్పారు కదా అన్ని క్యాసెట్స్లో కూడా ఆయన వీడియోల్లోనూ ఆడియోల్లోనూ తనకి తన అల్లుడు ఎంత మోసం చేశాడనే విషయాన్ని స్వయంగా ఎన్టీఆర్ గారు చెప్పుకున్నారు కనుక ఆ విషయాన్ని మీరు దయచేసి గుర్తు తెచ్చుకోమని మనం మనవి చేస్తూ ఉన్నాను ఎందుకంటే అదే ఎన్టీఆర్ ఏ హిందూ కూర్ని తన సొంత ఊరుగా భావించారు అదే ఎన్టీఆర్ని ఆ పార్టీ నుంచే సస్పెండ్ చేశారు ఆ పార్టీ నుంచి ఆయన బహిష్కరించారు చివరికి ఆయన ప్రాణాలు పోవడానికి కారకులైనటువంటి వ్యక్తితో ఈరోజు మీ నియోజకవర్గంలో ఉండే ఎమ్మెల్యే కూడా ఆ రోజు ఆయన ఉన్నారా లేదా ఇదొక్కటి మీరు గమనించమని నేను కోరుతా ఉన్నాను ఇలాంటి వాళ్ళు సొంత తండ్రికి అండగా నిలబడలేనటువంటి వాళ్ళు మరి నియోజకవర్గానికి ప్రజలకి ఏమండగా నిలబడతారు రెండుసార్లుగా మీరు గెలిపించారు కానీ ఏమి మీకు న్యాయం జరిగిందో దయచేసి ఒక్కసారి పేరీస్ వేసుకోండి రాష్ట్రం అంతా ముందుకు పోతూ ఉంది ఒక్క మన హిందూ మాత్రమే వెనకబడిపోతూ ఉంది దీన్ని దృష్టిలో పెట్టుకునైనా మీరు మీ నియోజకవర్గాన్ని బాగు చేసుకోండి పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ ఈ దీని అభివృద్ధి కోరుతూ చాలామంది ఉన్నారు పైగా ఒక విశ్వాసం కలిగినటువంటి కుటుంబం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మరి ఇదే కుటుంబంలో ఉన్న నేను ఎన్టీఆర్ భారీగా తర్వాత ఆ ఫ్యామిలీలోనే మరి ఆ పార్టీ కోసం నిరంతరం కృషి చేసి తొంభై నాలుగు ఎలక్షన్స్లో రెండు వందల యాభై ఎనిమిది సీట్లు గెలిపించడంలో ప్రధాన పాత్ర నేను కూడా పోషించాననే విషయం మీ అందరికీ తెలుసు అప్పుడు హిందూపూరు కూడా నేను ఎన్టీఆర్ గారు రావడం జరిగింది లక్షల జనం వచ్చారు ఎంతో బాగా మీరు ఆశీర్వదించారు అభిమానించారు మరి అదే నేను ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాను నా భర్తను ఏం చేశారు నన్నేరు ఏ విధంగా రోడ్డు మీదకి తీర్చారు మరి ఇదే కుటుంబం కదా దయా దాక్షిణ్యాలు మానవత్వం లేనటువంటి ఈ కుటుంబానికి మీరు ఓడేయడం ధర్మాన్ని అడగటం కోసమే నేను ఇక్కడికి రావడం జరిగింది దయచేసి ఒక్కసారి ఆలోచించండి హింద్ర ప్రజలంతా ఎందుకు ఈ కుటుంబం విశ్వసనీయత కలిగిందంటే ఇదే బాలకృష్ణ అనేక కేసుల్లో ఇరుక్కుపోవటం జరిగింది అటెంప్ట్ మర్డర్ మర్డర్ ఈ కేసుల్లో ఎరుక్కున్నప్పుడు కూడా మరి ఎవరు కాపాడారు రాజశేఖర్ రెడ్డి గారు మానవ నేనే నేను వెళ్ళి కలిశాను ఇది బాలకృష్ణ గారి సాక్ష్యం వెళ్ళి కలిసి అన్నని అన్న మా కుటుంబ గౌరవాన్ని కాపాడండి మా అబ్బాయి అమాయకుడు తెలియక తప్పు చేశాడు అందువల్ల మీరు ఇది ఈసారి అతన్ని ఎట్లయినా కాపాడండి అంటే బాబు కాదు ఏం చేశాడు మనకు తెలియదు కానీ అతను కనీసం కేసు కూడా లేకుండా చేసి మన కుటుంబాన్ని కాపాడినటువంటి కుటుంబం వాళ్ళది మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక దుర్మార్గంగా నిన్ను చంపుతానంటూ జగన్మోహన్ రెడ్డి మీద మరి హత్యా ప్రయత్నం చేయించాడు అదేవిధంగా నిన్ను చంపితే నీకు దిక్కెవరు అనే విధంగా అంత హింసాత్మకంగా అతను మాట్లాడుతూ ఉంటే అటువంటి నీచుడికి నువ్వు సపోర్ట్ ఇవ్వటం ధర్మమా ఒక్కసారి ఆలోచించండి ఎందుకంటే ఈరోజు ఒక చెడ్డవాడ పక్కన ఉన్న వాళ్ళు కూడా చెడ్డవాళ్లే అవుతారు చంద్రబాబు లాంటి వెన్నుపోతుదం చంద్రబాబు లాంటి నీచ మీద రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి చంద్రబాబు లాంటి అప్రజాస్వామ్య విధానాలతో పరిపాలన చేసిన వ్యక్తి రాష్ట్రాన్ని పూర్తిగా అవినీతిలో ఉంచేసి ప్రజలకు మేలు చేయకుండా మోసం చేసిన వ్యక్తి అలాంటి వ్యక్తికి ఆ పార్టీలో ఈరోజు మరి నిలబడ్డేటువంటి బాలకృష్ణ కూడా ఆయన విధానంలోనే ఆయన మార్గంలోనే ఆయన అడుగులు వేస్తూ ఉన్నారు అందువలన చెడును ప్రోత్సహించే వ్యక్తుల్ని మనం దూరంగా పెట్టడం అనేది ధర్మం కనుక ఎన్టీఆర్కి ఆత్మశాంతి కలగాలి అంటే ఎన్టీఆర్కి నిజమైన ఆనందం కలగాలంటే ఆయన ఆత్మకి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఎంపీ గెలవాలి ఎంపీ శాంతకుమార్ గారు శాంతకుమ శాంతమ్మ గారు అదేవిధంగా గురుగా దీపిక మన ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడ్డారు ఇప్పుడు అమ్మాయి కూడా రావాల్సింది నేను రావటం ఆలస్యం అవడంతో అమ్మాయి పాపం వెళ్ళిపోయారు పర్సెంట్ ఆయన చేస్తారని మీరు అనుకుంటున్నారా నేను ఒకటే నేను ఇన్నాళ్ళు కూడా నేను కోరే చెప్పింది ఒక్కటే కంటిన్యూగా ఎన్టీఆర్ అనే ఒక సెంటిమెంటు హిందూపూర్ నియోజకవర్గంలో ఎందుకంటే ఎన్టీఆర్ గారు నిజంగా అంత ప్రేమించారు ఈ ప్రజలు అక్కడ డెక్కలియను హిందూపూర్ రెండేసినప్పుడు అందరూ టెక్కల్లో వినమన్నారు ఎన్టీఆర్ గారిని లేదని టెక్కలు వదిలేసి హిందూపూర్ ఉంచుకున్నారు ఆయన అంత ఇష్టం తనకి రాయలసీమ ముందు పెడితే ఆయన చెప్పుకునేవారు అది నాకు కూడా చాలా ఇష్టం హిందూపూర్ అయితే ఎన్టీఆర్ గారు చనిపోయాక పోని మామూలుగా చనిపోతే పెద్దగా ఎవరూ కూడా పట్టించుకోము అన్యాయం చేత చొప్పులేయబడి అవమానాలు పాలని అతి దారుణంగా చేసిన వ్యక్తి వెంట ఈ కుటుంబం అంతా నడిచారుగా ఇదే అభ్యర్థి బాలకృష్ణ కూడా ఆ రోజు బావతోనే ఉన్నాడుగా తండ్రితో ఉండలేదు కదా అలాంటప్పుడు మరి ఎన్టీఆర్కి అన్యాయం చేసిన వ్యక్తిని మనం గెలిపించుకోవటం అంటే అది సెంటిమెంటే కదా మీకు ఆ సెంటిమెంట్ని బ్రేక్ చేయండి అని చెప్పడం కోసమే వచ్చాను దయచేసి ఈ సెంటిమెంట్ వదిలేసేయండి అభివృద్ధిని చూసుకోండి మీ బాగుని చూసుకోండి మీకు తాగే నీడు కావాలి సాగునీడు కావాలి అదేవిధంగా మీ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ కావాలి అంటే వేసినా వేయకపోయినా ఇస్తున్నాడు అబ్బాయి అందువల్ల అట్లాంటి వ్యక్తిని నిలబెట్టుకుంటే ఇంకా అది మనం కూడా మంచి చేసిన వాళ్ళు మొత్తం ఎన్నాళ్ళు చెడుని ప్రోత్సహిస్తాం మనం దయచేసి ఒక్కసారి ఆలోచించింది విజ్ఞప్తి చేస్తున్నాను